ఇలా పెళ్లి చేసుకుంటున్నారు, అలా విడిపోతున్నారు, ఎంత ఈజీగా.
అరే వారం కూడా ఉండట్లేరండి బాబు, వన్ వీక్ కూడా ఉండట్లేరు, మరీ దారుణం అయిపోయింది.
కరెక్టే.
ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. తల్లి పేరెంట్స్, ఇది పేరెంట్స్ కూడా ఆలోచించాలండి. నాకు అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు మీ పిల్లలకు పెళ్లి చేస్తారండి, వాయ్ సరే అబ్బాయో అమ్మాయో ఎవరో ఒకళ్ళు, ఆయన ఎవరో లవ్ చేసి ఉంటాడు, ఈమె ఎవరో లవ్ చేసి ఉంటుంది. నువ్వు పెళ్లి చేస్తావు, చేసిన తర్వాత పరువు పోతుంది అని చెప్పేసి గుట్టుగా పెళ్లి చేస్తున్నావు చెప్పకుండా. చేసిన తర్వాత వాళ్ళు ఉంటున్నారా? వాళ్ళు ఏం చేస్తారు, పెళ్లి చేసుకున్నారు చేసుకుంటారు, కథం చేలో పారిపోతారు.
అవును
వాళ్ళు కూడా ఆలోచించాలి కదా, మరి పెళ్ళి పెళ్ళైన తర్వాత పోయే పరువేదో ముందే తీసుకోవచ్చు కదా. ముందు పోతే నీ ఒక్కని పరువే పోతుంది, తర్వాత పోతే ఇంకొకళ్ళని చంపుతుంటివి, వాళ్ళ కొంప కొల్లరు చేస్తున్నావు, అటు ఇద్దరు పరువు పోతుంది కదా.
అవును, అటు
అసలు వేరే వాళ్ళ కొంప ఇచ్చేసిన అవసరం నీకు ఎక్కడ, నీకు ఎవరు ఇచ్చారు రైట్? అసలు వేరే వాళ్ళ పిల్లలు నువ్వు ఎవరు చంపడానికి నీకు ఎవరు ఇచ్చారు రైటు?
అటు ఈ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, అటు ఆ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, జనాలు కూడా సఫర్ అవుతున్నారు కదా వాళ్ళ వల్ల.
ఆ ఫ్యామిలీ సఫర్ అవుతుందండి. ఇట్లా పోతే నువ్వు ఇది చూసి నేర్చుకుంటారు కొంతమంది, ఒకరు చూసి ఒకరు.
అవును
ఇది ఒక ఎట్లా అంటే లర్నింగ్ ఏదో స్కిల్ అయిపోయింది మొత్తం అందరికీ పాకిపోతుంది ఇట్లా.
అవును
ఏ అని ఏం చేసి మొన్న చంపినోడిని ఏం చేశారండి, తీసుకుపోయి మంచిగా తీసుకుపోయి జైల్లో కూర్చోబెట్టి లేపుతురు.
అవును, జైల్లో కూర్చోబెట్టారు. అవును,
చంపినోడిని వెంటనే స్పాట్ల ముక్కలు ముక్కలు అందరూ నరికితే, నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి రోజు అయితే ఎప్పుడు వస్తుందో అప్పుడు నాకు తెలిసి సగం తగ్గుతాయేమో. ఏం చేస్తారు, మంచిగా చంపినోడిని ఫ్రీగా తీసుకుపోయి మనం కూర్చోబెట్టి బయట బయట అనుకో, వాడు పని చేసి కష్టపడి పో తినాలి.
కరెక్టే
అదేదో అలా కూర్చున్నారు అనుకో జైల్లో, ఏమో ఫుక్కడ తినొచ్చు. అట్లా అట్లా ప్లాన్ చేసుకొని ఉంటున్నారు ఆడ.
కరెక్టే. బయట దేశంలో ఎలాగా ఎలాడదీసి చంపేస్తున్నారు చూడండి, అలా చంపేయాలి.
అవునా, దుబాయ్ లాంటి దేశాలు ఎట్లుంటాయి మేడం? అట్లా ఉంటే ఎంత మంచిగా ఉంటుండే.
అవును, స్పాట్లోనే చంపేస్తున్నారు.
వాళ్ళకు లేని రూల్స్ మనకే ఎందుకు, మన Telugu రాష్ట్రాలకే ఎందుకు?
కరెక్ట్.
అప్పుడు వాళ్ళు మనుషులే, మన మనుషులమే, కాకపోతే దేశాలు వేరు అంతే.
అవును, అంతే.
వాళ్ళు అట్లా స్పాట్లో చంపగలిగే అన్ని చట్టాలు ఉన్నప్పుడు మన దగ్గర ఎందుకు లేవు?
మన దగ్గర చట్టాలు అడ్డుకుంటున్నాయి.
వాళ్ళకు మనకి ఏం తక్కువ?
కరెక్టే.
ఏం తక్కువ? ఏమంటే మానవత్వం ఎవరికండి? మానవత్వం లేకుండా వాడు చంపినప్పుడు వానికి మన మానవత్వం చూపించింది మనం.
ఒక మనిషి ప్రాణం తీసినప్పుడు లేని మానవత్వం చంపడానికి వస్తుందా?
మనం చంపితే ఏమొస్తుంది?
కరెక్టే.
మళ్ళీ అట్లా చంపాలి. అట్లా ఏ అంటారు చూసినావా, కంటికి కన్ను పంటికి పన్ను అట్లా వేసేయాలా?
ఎస్,
వేసేసినాం అనుకో, ఎక్కడెక్కడ అన్ని ఎక్కడెక్కడ ఇదైపోతుంది సప్పుడేక. ఈ లొల్లులే ఉండవు అసలు.
కరెక్టే.